అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ఆదివారం నిర్వహించిన balija సంఘాల ఉచిత వివాహ పరిచయ వేదిక పూర్తి స్థాయిలో విజయవంతమైంది. balija సంఘం వివాహ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు జీవీఆర్ రమణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరంలో 50 మందికి పైగా జంటలు వివాహ పరిచయ వేదికకు హాజరయ్యారు. ఈ సందర్భంగా జీవీఆర్ వ్యవస్థాపక అధ్యక్షులు రమణ మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో ఎందరో జంటలకు వివాహాలు కుదిర్చి ఒకటి చేయడం జరిగిందని అన్నారు. ఆళ్లగడ్డలో మొట్టమొదటిసారిగా చేపట్టిన వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి తల్లిదండ్రుల నుండి మంచి స్పందన లభించిందన్నారు. వరుడు వధువులకు సంబంధించిన వ్యక్తిగత వివరాలను, మొబైల్ నంబర్లను నమోదు చేసుకుని వారికి సమాచారం అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జీవీఆర్ రమణ, అర్జిగారి శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్లు prime9 news reporter Pyapili Prasad, Praveen Kumar, ఆవుల పుల్లయ్య, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
వందనాలు. ఈ కార్యక్రమము ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషదాయకము. ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు చేయడము అనేది ప్రత్యేకమైన అంశం. ఇది ఒక సృష్టి అన్నమాట, ఒక సృష్టి శాస్త్రం. ఈ పెళ్ళిళ్ళు చేయాలంటే పూర్వకాలంలో చాలా సులభంగా పెళ్ళిళ్ళు చేయడం అంటే పూర్వకాలంలో చాలా సులభంగా మన బంధువులు ఎవరో ఒకరు మేనమామ గారు కానీ అన్నగారు కానీ వారు కానీ పెళ్ళిళ్ళు చూసి మనకు బంధువులు చేసేవాళ్ళు. ఇప్పుడు కాలంలో డబ్బుతో కూడిన పని, అంత డబ్బుతోనే, డబ్బు లేకుండా అంటే ఈ కార్యక్రమాన్ని చేయడమే జరగడం కూడా జరగదు. అందుకు నేను ఈ కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాలు నేను 2019లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తూ రిటైర్ అయినాను. అప్పట్లో మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ వాళ్ళకి పెళ్లి చేసే కార్యక్రమంలో ఒక చిన్న మాట సహాయం చేసేదానికి డబ్బులు వసూలు చేస్తున్నారు. దీన్ని మనం ఫ్రీగా ఎందుకు చేయకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. ఎక్కువగా నేను పరిచయ వేదికలలో మాత్రమే ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే గ్రూపుల్లో నేను ఇంక్లూడ్ చేస్తుంటాను. అందుకు మీరు సహకరించాలా? ఎందుకంటే మధ్యలో చాలామంది ఫోన్లు చేసి మా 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 నంబర్లు ఇంక్లూడ్ చేయండి, మా నంబర్లు ఇంక్లూడ్ చేయండి అంటుంటారు. అప్పట్లో మన అసలైన వాళ్ళు పోయి డూప్లికేట్స్ వచ్చేసి గ్రూప్లో చేరి దీన్ని బాగా బాగా ఉపయోగించుకుంటున్నారు అసలు. అందుకు నేను సాధ్యమైనంత వరకు పరిచయ వేదికలు వారం వారం, ప్రతి ఒక్క వారం, ఇప్పుడు ఈ నెలలోనే 3వ తారీఖు వచ్చేసి ధర్మవరంలో కండక్ట్ చేసినాను. దాదాపు 80 మంది సభ్యులు అటెండ్ కావడం జరిగింది.
అందరికీ నమస్కారము. నా పేరు పండుగాల తిరుమలయ్య. ఇక్కడ నేను ఏపీఎస్ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్నా. నా కుమార్తె వివాహానికి సంబంధించిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి చేసిన నా కుమార్తె పి కల్పన, నా కుమార్తె పి కల్పన, పండుగాయల కల్పన. నా కుమార్తె వివాహానికి సంబంధించి ఇక్కడికి వచ్చేసిన నా కుమార్తె P Kalpana MSc reserve SI, కర్నూలులో ఎస్పీ ఆఫీస్లో పనిచేస్తుంది. Reserve SI P Kalpana MSc reserve SI. నా ఫోన్ నెంబరు 737382870274. నా ఫోన్ నెంబర్ మరొకసారి 7.
నాగశేష్ బీకామ్ చదివినాడు, డిఈడి, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. 25,000 రూపాయలు జీతం వస్తుంది ఈ అబ్బాయికి. వీళ్ళు వచ్చేసి డి కొట్టాల వీళ్ళ ఊరు. ఈ ఫోన్ నెంబర్ వచ్చేసి 91, ఒక నెంబర్ ఒక నెంబరే 99154. Sir next next 11, 12, 13. Next రండి.
ఇబ్బంది ఏం లేదు.
అందరికీ నమస్కారం అండి.